తెలవాలి.
కాంగ్రెస్ వచ్చినాక ఎట్లా ఉంది?
కాంగ్రెస్ వచ్చినాక ఏం లేదు,
బీఆర్ఎస్ ఉన్నప్పుడు
బాగుండే పచ్చడి రాజ్యం, ఒక మస్తు భోజనాలు. ఏమంటే ఇప్పుడు అంతా పంటలు పాడైపోయినాయి. ఇప్పుడు అన్నం దొరకాలంటే కూడా కష్టం ఇంకా కొన్ని రోజులు అయితే. ఈ
అదే కాంగ్రెస్ వచ్చినాకనా? మరి ఎట్లా రేవంత్ రెడ్డి ఏమో మీకు ఫ్రీ బస్ అంటుండు.
ఏ పీ బస్కు అంట పెట్టా, ఓ అతను పెట్టిన బస్సుల మీద బతికినావా నాయన? ఫ్రీ బస్సు అనేది వద్దు, కొట్టుకుంటున్నారు, సస్తున్నారు. ఏ ముసలిదాన లేవు అంటారు నన్ను. పైసలు పెట్టి ఒక ఆరాం కూర్చొని వస్తుంటే
కాంగ్రెస్ ఫ్రీ బస్ ఇచ్చింది మీకు, కరెంట్ ఇచ్చింది.
ఓ మస్తు తిడుతున్నారు. మా ఫ్రీ బస్సు లేదు, ఒక గ్యాస్ సిలిండర్ లేదు, కరెంటు లేదు. ఎందుకు అబద్ధం ఆడదాం? కరెంటు మీద లక్ష్మీదేవత మీద అబద్ధాలు ఆడొద్దు. ఏమంటే మళ్ళీ గ్యాస్ మీద లేదు, 2,500 అన్నారు, అది లేదు. 4,000 పింఛన్ అన్నారు, అది లేదు. తులం బంగారం లేదు, 1,00,000 రూపాయలు. పిల్లలు కడుపులో పడంగానే కేసీఆర్ పైసలు వేస్తుండే. నిన్న నూనెలు, చీరలు, సూట్ కేసులు ఇచ్చిండు. అందరు యాడ్ చేస్తారు. ఊర్లంగా పోయినా మొన్న ఎక్కడ దీని దగ్గర పోయినా, అక్కడ కొత్తకోట అవన్నీ పోయినా, కొత్తకోట దాటిపోయినా మస్తు తిట్టుకం, పుట్టాడు తిట్టుకం.
కొత్తకోట పైన
నువ్వేమన్నా బాగా తిట్టుడు ఇడిచి కొన్ని చెప్పు తీసుకొని కొట్టాలి అంటున్నారు.
బాగా తిడుతుర్రా?
నేను విన్నది నేను చెప్తున్నా.
అదే కేసీఆర్ని ఏమంటారు మరి?
ఆయన మంచిగా ఉండే, ఆయన కడుపు చల్లగా ఉండని, ఆయన మంచిగా ఉండే బాగా చేసిండు అని అంటున్నారు. బాగా చేసినోని బాగా చేసినామంటారు, బాగా చేయనోని బాగా చేయలేదు అంటారు. అంతే కదా నాయన, దానికేముంది.
ఇప్పుడు జూబ్లీహిల్స్లో ఎలక్షన్స్ వచ్చినాయి, మరి కాంగ్రెస్ వాళ్ళు వస్తుర్రా ఓట్లేమని?
వస్తారు, అందరు వస్తారు. ఇక వీళ్ళు వస్తారు, వాళ్ళు వస్తారు, అందరూ అన్ని పార్టీల వాళ్ళు వస్తారు.
నువ్వు వాళ్ళని ఏం అడగలే మరి?
మనం ఏం అడగలేదు నాయన, ఎందుకు అబద్ధమా, మేము అడగలేదు. అయ్యో ఇంకా ఏమో ఆ భగవంతుని తెలవాలి, ఆ దేవునికి తెలవాలి.
మొత్తాన్ని రెండిట్లో ఏది గెలుస్తా మంచిగా ఉంటుంది అంతేనా? మొత్తాన్ని మాత్రం కాంగ్రెస్ వచ్చి ఇబ్బంది ఉందంటావు.
ఇబ్బంది అంటున్నారు. నాకు 2 ఎకరాల చేను ఉంది, పైసలు కూడా అయిపోయి మా అప్ప రేవంత్ రెడ్డి ఫోన్లలో చూస్తుంటే వానికి పిల్లని లేదు, షేపు తీసుకొని కొడతాము ఫోన్లలో అంటారు జనాలు.
వాళ్ళు అంటారా?
పిల్లని లేదు, లేపుకొచ్చుకొని అది చెవులు కాదు ఇవి షాట్లు అనుకున్నాం
ఓహో, రేవంత్ రెడ్డి లేపుకొచ్చి పెళ్లి చేసుకున్నాడు అంటుర్రా?
అంటున్నట్టు అంటారు నాయన మంది ఊర్లలో.
ఓహో.
చెప్తున్నారు ఎందుకు ఒకరి కర్మ మనకెందుకు.